Hi hello friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, మనకైతే మేత అయిపోయింది అనమాట. మేత అయిపోవడం వల్ల ఇప్పుడే వెళ్ళి తౌడన్న అయితే సారీ తౌడైతే కొనుక్కొని రావడం జరిగింది. అండ్ నిన్న కూడా బియ్యం అయితే ఒక వెయ్యి రూపాయలు బియ్యం అయితే కొనుక్కొని రావడం జరిగింది. సో తౌడు అయితే పక్కనే మిల్లు ఉంది కాబట్టి కరెంట్ మిల్లు నుంచి తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఒకసారి చూపిస్తాను ప్రజెంట్ మేము ఎలాంటి తౌడు తీసుకుంటున్నాము, ఎలాంటి మేత వాడుతున్నాం అనేది ఒకసారి ఒకసారి ఓకేనా? చూడండి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఈ తౌడు చూడండి కొంచెం మెత్తగా ఉంది. యాక్చువల్గా దీనికన్నా మనకు డీజిల్ మిల్లు ఉంటుంది కదా, అదైతే ఇంకా బాగుంటుంది, ఇంకా మెత్తగా వస్తుంది అనమాట. ఇది ఏంటంటే మనకు కరెంట్ బిల్లు కాబట్టి దీంట్లో కూడా మనకు జల్లెడ నీట్గా అనేది వాడుకుంటే సరైన సో మనకు ఏమంటారు తౌడు అయితే మెత్తని తౌడు అయితే వస్తుంది. అలా రావడం వల్ల సో కోల్డ్ అనేది మేతని వేస్టేజ్ చేయకుండా మొత్తం అన్ని తింటుంది అనమాట. సో దానివల్ల మనకి ఏమవుతుందంటే మనకి లాభం ఉంటుంది. సో కోళ్ళు కూడా తొందరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో నేనేం చేస్తున్నానంటే చూడండి, చలికాలం కాబట్టి కోళ్ళకి సో వేడి నీళ్ళు అయితే పెట్టడం జరుగుతుంది. సో వేడి చూడండి అక్కడ ఆవిరి ఎలా వస్తుంది. ఆ వేడి నీళ్ళు కలపడం వల్ల కోళ్ళ గురకలు కానీ జలుబు దగ్గు లాంటివి రాకుండా మనకు సో మనం అయితే కాపాడుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి కోళ్ళు అయితే ఇక్కడే మనకు ఇది పొదుగుతున్నాయి, రెండు పెట్టలు అనమాట. ప్రజెంట్ నాకు చాలా ఇబ్బంది అవుతుంది. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఈ టైంలో నాకైతే మినిమం దగ్గరికి వంద పిల్లల దగ్గరికి అయితే వచ్చింది. ఈ సంవత్సరం వంద కాదు కదా, కనీసం ముప్పై పిల్లలు కూడా రాలేదు రాలేదు. కొన్ని వచ్చిన పిల్లలు కూడా బాగానే వచ్చాయి, కానీ నేను ఒక్కడే చూసుకోవాలి కదా షెడ్లోకి. సో దానివల్ల నేను పిల్లల్ని అయితే కాపాడుకోలేకపోతున్నాను. నేను లేకపోవడం వల్ల గ్రద్దలు కానీ పిల్లులు కానీ తర్వాత కుక్కలు కానీ తర్వాత ఈ బరవడిలు నక్కలు లాంటివన్నీ ఎత్తుకుని వెళ్ళిపోతున్నాయి. సో దానివల్ల నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఎవరైనా పొదిగే పొదిగేటటువంటి పెట్టని ఈ విధంగా ఫుడ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఒకసారి ఇదిగో. సో కిందకి దిగకుండా ఈ కోడి ఏంటంటే అక్కడే ఉండడం వల్ల అధిక సో ఉష్ణోగ్రత అంది మనకు పిల్లలు అనేది చక్కగా చేసే అవకాశం ఉంది. మళ్ళీ కోడి దిగి కిందకి వచ్చి మ్యాక్సిమం పొదిగే పెట్టలు బాగానే పొదుగుతాయి అనుకో, కాకపోతే ఇలా మనకు గూడులో ఉన్నప్పుడు అలా పెట్టడం వల్ల సో టెంపరేచర్ అనేది చక్కగా సక్రమంగా ఉంది. మన కోళ్ళు అయితే చక్కగా పిల్లలు పిలిచే అవకాశం ఉంటుంది. చూడు ఇక్కడ చూడండి, ఈ పెట్టను కూడా పెడుతున్నాను, కానీ ఫుడ్ పెట్టడం వల్ల ఆటోమేటిక్గా దాని అలవాటు ఎలా ఉంటుంది కదా, దాని నైజం, కోడి యొక్క నైజం అది, దాన్ని మనం మార్చలేము. కాకపోతే మనం అనుకుంటాం కదా ఈ విధంగా పెడితే మనకు ఒక గుడ్డు ఎక్స్ట్రా ఒక పిల్ల లభిస్తుందేమో అని చిన్న ఆశ ఉంటుంది కదా, సో అలా అనమాట. ఇంకేంటంటే ఓ నేను ఒక మంది అయితే పట్టుకొచ్చాను కదండి. సో ఆ మంది అయితే సారీ సో మందు కాదండి, మేత అయితే పట్టుకొచ్చాను కదా, ఆ మేత అయితే కోళ్ళకి పెట్టకూడదట అండి. సో నేనైతే చాలా రాంగ్గా నేను అది అనుకున్నాను. సో వెటర్నరీ కూడా మాకు కొంచెం బ్యాడ్గా అది సజెస్ట్ చేశారు, అంటే కొంచెం వేరేగా. సో చూపిస్తాను, అది మన కోళ్ళు కాదండి, మన ఓన్లీ పశువులు దానికి పెట్టుకోవాలంటే ఒకసారి చూడండి ఒకసారి, ఓకేనా? దానా అనమాట, ఇదిగో చూడండి ఒకసారి. సో ఇది ఈ దానా నేను ఓన్లీ పశువులకే వాడాలట, కోళ్ళకి వాడితే గ్యాస్ట్రిక్ వచ్చి కోళ్ళు సరిపోయే ప్రమాదం ఉందనేసి అన్నారు. సో దానివల్ల అయితే దీన్ని ఆపేయడం జరిగింది. ఫస్ట్ వచ్చినప్పుడు అలా పెట్టాను పుంజులకి, పెట్టినప్పుడు కొంచెం తినింది, కానీ నాకు భయం వేసి వదిలేశాను. సో ఇది ఇప్పుడు మనం నెక్స్ట్ మెండగొర్రెలు కూడా మనకు పట్టుకొస్తాం కాబట్టి దాన్ని పెట్టవచ్చు. వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నా ఛానల్లో వచ్చే ప్రతి మంది మీకు మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ నుంచి ఇంకా కూలంకుషంగా వివరిస్తాను, సూపర్గా ఉంటుంది.